జ్యోతిశాస్త్రరీత్యా ద్వాదశ రాశుల్లో 9వ రాశి అయినటువంటి dhanussu Rasi మిత్రులారా, మీరు మూలా నక్షత్రం 1, 2, 3, 4 పాదములు, పూర్వాషాఢ నక్షత్రం 1, 2, 3, 4 పాదములు, ఉత్తరాషాఢ నక్షత్రం మొదటి పాదానికి జన్మించిన మీరు dhanussu Rasi వారిగా పరిగణించబడుతున్నారు. ఈ డిసెంబర్ నెల మీకు శుభాశుభ ఫలితాలు ఎలా ఉన్నాయంటే, రాహు కాస్త అనుకూలంగా లేడండి. 6వ ఇంట్లో బృహస్పతి, శని మీ యొక్క 3వ ఇంట్లో, కేతు 10వ ఇంట్లో ఉండి కుజుడు తిరోగమనంలో ఉన్నాడు. శుక్రుడు 2 డిసెంబర్ నుండి 28 డిసెంబర్ వరకు 3వ ఇంట్లో, తర్వాత శుక్రుడు 29 డిసెంబర్ నుండి 7 జనవరి వరకు 4వ ఇంట్లో, కేతు మీ 10వ ఇంట్లో ఉన్నాడు. వ్యక్తిగత సమస్యలు చాలా వరకు పరిష్కారమయ్యే అవకాశాలే ఉన్నాయి. విలాస జీవితం మీద వ్యామోహం పెరుగుతుంది, కాస్త కంట్రోల్. గురుగారు మీరు ఎన్నో రోజులుగా చెప్తున్నారు dhanussu Rasi వారికి చాలా బాగుందన్నారు, అప్పుడే మిశ్రమంగా ఉందా అంటే బాగా ఉంది అంటే ఉంది, మీరు ప్రయత్నం చేయకపోతే మా బాధ్యత కాదు. నాకు తెలిసి ఎవరెవరికి చెప్తున్నారో వాళ్ళందరూ వ్యక్తిగతంగా ఉన్నత స్థితులకు వెళ్తున్నారు ఆ ప్రయత్నాన్ని పెట్టుకొని. ప్రేమించే ప్రేమ జంటకు ఇది కాస్త ఇబ్బంది, పెద్దవాళ్ళని ఇంకా చెప్పించి పెళ్లి చేసుకోవడం మంచిది. ఆదాయం పెరిగే అవకాశాలు ఉన్నా ఖర్చులు కూడా దానికి రెండింతలు పెరిగే అవకాశాలు ఉన్నాయి. ఉద్యోగంలో అధికారులతో సమస్యలు తలెత్తవచ్చు. ఈ నెల కాస్త dhanussu Rasi వారికి మిశ్రమంగా ఉంది. కార్యాలయంలో పనిభారం పెరుగుతుంది. సహ ఉద్యోగాల సహకారం మాస ద్వితీయంలో బాగుంటుంది. కొందరు పరిమిత పదోన్నతులు, వేతనాలు పెంపు వంటి ప్రయోజనాలు మాస ద్వితీయంలో పొందుతారు. వృత్తి వ్యాపారాల్లో రహస్య శత్రువులు ఉంటారు, జాగ్రత్త. ఆర్థిక వ్యవహారాలు లావాదేవీల్లో ఎంత జాగ్రత్తగా ఉంటే అంత మంచిది. ఇల్లీగల్ సబ్జెక్ట్స్ ఎందులోనూ ముట్టుకోకండి. అది ఏ రకమైన ఇల్లీగల్ అయినా కూడా దాన్ని చేయకండి, దానివల్ల మీరు దొరికిపోతారు, జాగ్రత్త. వ్యాపారంలో పురోగతికి అవకాశాలు ఉన్నాయి. పరిశ్రమలు మాస ద్వితీయంలో చాలా బాగుంటుంది. ఆదాయం అనుకున్న దానికంటే ఎక్కువ వచ్చే అవకాశాలు ఉన్నాయి. ప్రభుత్వం నుంచి ఆశించిన లైసెన్సులు వాటి పొందడంలో కాస్త జాప్యం జరిగే అవకాశాలు కనిపిస్తున్నాయి. ప్రభుత్వానికి సంబంధించిన ఏదైనా పనిలో గొప్ప విజయాన్ని సాధిస్తారు. నూతన ఉద్యోగరీత్యా చేసే ప్రయత్నాలు మాస ద్వితీయంలో ఫలిస్తుంది. ప్రముఖులతో పరిచయాలు ఉత్సాహాన్ని ఇస్తుంది. డ్రైవింగ్ చేసేటప్పుడు చాలా జాగ్రత్తగా ఉండాలి. ఆరోగ్యానికి డోకా ఉండదు. చిన్న చిన్న ఆరోగ్య సమస్యలు తప్ప ఏదో ఉండదు. రాజకీయ నాయకులకి మిశ్రమం. షేర్ మార్కెట్ ముట్టుకోవద్దు ఈ నెల, ఏమవుతుంది? మీడియా రంగం వారికి మిశ్రమం. IT రంగం వారికి మంచి అవకాశాలు ఉన్నాయి కానీ స్ట్రెస్ మాత్రం తగ్గట్లేదు. వివాహం కాని వారికి ఈ యొక్క 2-3 నెలలు వెయిట్ చేయండి. మీకు అనుకూలమైనటువంటి రోజులు ఈ డిసెంబర్లో dhanussu Rasi వారికి. విద్యార్థుల గురించి వచ్చేటప్పటికి చాలా కష్టపడి చదవాలి, బాగా గుర్తుపెట్టుకోండి. ఈ యొక్క సర్వీస్ సెక్టార్లో ఉన్న వాళ్ళకి మీ యొక్క ఉద్యోగంలో స్ట్రెస్ పెరుగుతుంది. టైమింగ్స్ ఆఫ్ వర్క్ పెరిగిపోయి మీరు కొంచెం విశ్రాంతి లోపంగా ఉంటారు.
అనుకూలమైనటువంటి రోజులు డిసెంబర్ 2, 5, 8, 11, 14 బాగుంటుంది. చంద్రాష్టమం డిసెంబర్ 17 నుండి 20 తెల్లవారుజామున 1:59 వరకు ఉంటుంది. కాబట్టి ఈ 2.5 రోజులు వాహనం నడిపేటప్పుడు, సంతకాలు పెట్టేటప్పుడు జాగ్రత్త. అదృష్ట సంఖ్య 3, 5, 7. పూజించవలసినటువంటి దైవం మహాలక్ష్మి అమ్మవారిని ప్రార్థన చేయండి. మహాలక్ష్మి అష్టకాన్ని చదవండి. చక్కటి ఒక దేవాలయానికి వెళ్ళండి. సుబ్రహ్మణ్య స్వామి ఆరాధన చేయండి. శనివారాల్లో శనిదేవుని పూజించండి తప్పకుండా. శుక్రవారాల్లో మహాలక్ష్మికి మీ వయసు సంఖ్య ఎంత ఉందో అన్ని దేవాలయాల్లో దీపం వెలిగించండి. గొప్ప ఫలితాల్ని పొందుతారు. అతి శక్తివంతమైన కరుంగాలి మాలను ధరించండి. ఆరోగ్యంగా ఐశ్వర్యంగా ఉంటారు. మీ వయస్సు సంఖ్యతో దీపం వెలిగించండి. ఇంకనూ మీ యొక్క వ్యక్తిగత జాతకం తెలుసుకోవడానికి ఈ కింద కనబడుతున్నటువంటి నంబర్కి మీ name, date of birth, time of birth, place of birth WhatsApp చేయండి. కాల్ చేయకూడదు. కరుంగాలి మాల కావాలన్నా కూడా వాట్సాపే చేయాలి. విజయోస్తు. ఈ యొక్క ద్వాదశ రాశి ఫలితాలన్నీ పొందినటువంటి మన ఛానల్ ప్రేక్షక మిత్రులందరికీ కూడా శుభాకాంక్షలు. మీరు అన్ని మా ప్రోగ్రామ్స్ అన్నీ చూస్తున్నారు, కానీ సబ్స్క్రైబ్ చేయట్లేదు, ఎవరికి షేర్ చేయట్లేదు. మీకు ఇక్కడ పెట్టుకొని గురుగారు బాగా చెప్పారని అనిపించిందంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, ఇంకొక 10 మందికి షేర్ చేయండి. వందే మాతరం, వందే మాతరం, వందే మాతరం. తిరుపతికి వచ్చినప్పుడు మన అయ్యప్ప స్వామి వారి 18 అవతారాల దేవాలయం బ్రహ్మశ్రీ డాక్టర్ చంద్రమౌళి గురుస్వామి గారు నిర్మించారు. మీకోసం అక్కడ మేము ప్రార్థన చేస్తూ ఉంటాం. మన దేవాలయం ఇప్పుడు నిత్య అన్నదానం అక్కడ జరుగుతుంది. తిరుపతికి వచ్చినప్పుడు అవకాశం వల్ల మన దేవాలయం వచ్చి భిక్ష స్వామివారి ప్రసాదం తీసుకోండి. శరణమయ్యప్ప, శరణమయ్యప్ప, శరణమయ్యప్ప.